హాయ్ హలో అందరికీ, welcome back to our channel. అయితే ఈరోజు మనం వేములవాడ గుడికి వచ్చినాం అన్నట్టు రాజన్న దర్శనానికి. అయితే ఈరోజు మనం ముచ్చట ఏంటంటే ఈ వ్లాగ్లో నేను మీతో రాజన్న టెంపుల్ గురించి, ఇంకా ఆ వేములవాడ ప్రత్యేకత, అక్కడ మేము ఏం చేసాము అనే వ్లాగ్లో చూపిస్తాను, మొత్తం చూసేయండి. అయితే ఇక్కడ మన రాజన్న గుడిని ఏమంటారు, వేములవాడ అనేది ఇప్పుడు ప్రస్తుతం పేరు. అంతకుముందు పూర్వంలో దీన్ని లేంబులవాడ, వేములవాటిక అనేటోళ్ళు. అట్లా ఇక మారి మారి వేములవాడగా మారింది. ఇప్పటికి కూడా కొంతమంది వేములవాడ వేములవాడ అంటారు, బట్ ఇప్పుడు ప్రజెంట్గా వేములవాడ అని అంటారన్నమాట. అయితే వెనుకట ఈ గుడిని రాజరాజ నరేంద్రుడు కట్టిండు అని మన చరిత్ర చెప్తుంది. ఇక అట్లనే క్రీస్తు శకం అంటే జీసస్ పుట్టక ముందు అన్నమాట, 750 నుండి 175 సంవత్సరాల పాటు చాళుక్యులు పరిపాలించారు. అయితే దాని తర్వాత ఇంకా కాకతీయులు, సుల్తానుల వాళ్ళ ఆధీనంలో కూడా ఉంది ఈ గుడి. తర్వాత ఈ గుడిని ప్రత్యేకంగా రాజన్న గుడి అని అంటారు, లేకపోతే రాజరాజేశ్వర స్వామి ఆలయం అని అంటారు. మేమైతే రాజన్న గుడి అని అంటాం. రాజన్న గుడికి దగ్గరలోనే బద్దిపోచమ్మ గుడి కూడా ఉంటుంది అన్నట్టు. ఇక రాజన్నను దర్శించుకొని తర్వాత అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్తారన్నమాట. రాజన్న గుడిలో ధర్మగుండం గుడి ఉంటుంది, నేను చూపించాను కదా వీడియోలో. అక్కడ మంచిగా స్నానాలు గిట్లా చేసేసి మంచిగా దేవుని దర్శనానికి అయితే పోతారు అన్నట్టు. ఇక అక్కడ మనకి ప్రసాదంగా రాజన్న లడ్డు లేదా పులిహోర ఇవి ప్రసాదంగా ఇస్తారు అన్నట్టు అక్కడికి వచ్చిన భక్తులకి. ఇక మనమైతే ఇక ఆ రోజు మంచిగా ప్రసాదం అయితే తీసుకున్నాం అన్నట్టు. మస్తు లైన్ ఉండే, పెద్ద క్యూ ఉండే. ఇక వెయిట్ చేసి వెయిట్ చేసి ఇక మనం లడ్డు అయితే తీసుకున్నాం అన్నట్టు. లడ్డు ఇంకా పులిహోర తీసుకున్నాము. ఇక దాని తర్వాత మనం అక్కడ మంచిగా ప్రసాదం అయితే తినేసినాం, దేవుణ్ణి దర్శించుకున్నాం. ఇక తర్వాత అయితే నేను ఇంకొక ముచ్చట చెప్పడం మర్చిపోయినా, ఏంటంటే శివరాత్రి మెయిన్గా ఇప్పుడు మనకు మళ్ళీ ఇప్పుడు శివరాత్రి వస్తుంది. సో ఇక ఆ రోజు శివరాత్రి రోజు అయితే మనకి ఫుల్ మస్తు జనాలు ఉంటారు అన్నట్టు. 3 లక్షలకు మీదుగా జనాలు వస్తారు అక్కడికి గుడికి. ఇక అక్కడ మనకు ఉష్క వస్తే రాలనంత జనాలు ఉంటారు, మస్తు భక్తులు వస్తారు. ఎక్కువ ఇట్లా దర్శనం చేసుకోవడానికి లేదా కొంతమంది దారుణం చేసుకొని వస్తారు అన్నట్టు. అయితే చాలామంది వాళ్ళే ఉంటారు. ఇక ఆ రోజు రాత్రి అయితే స్వామివారికి రుద్రాభిషేకం చేస్తారు, దీపాలు వెలిగించి దీపారాధన చేస్తారు. అండ్ ఆ రాత్రంతా మంచిగా జాగారం ఉండి ఒక్క పొద్దు కూడా ఉంటారు. ఇంకా అక్కడ అన్నదానాలు కూడా జరుగుతాయి అన్నట్టు. మేం ఈ కార్తీక పౌర్ణమికి రాజన్నని దర్శించుకొని ఇంకా కార్తీక దీపాలు అయితే వెలిగించేసినాం అన్నట్టు. మా సైడ్ అయితే రాజన్న దేవుణ్ణి మస్తు నమ్ముతారు. మీరు కూడా శివయ్యని నమ్ముతారా? మేమైతే మస్తు నమ్ముతాం. ఇక మేము రిటర్న్ అయిపోతున్నాం అన్నట్టు. అప్పుడు ఈ వీడియో తీశాను, చూస్తున్నారు కదా. ఇట్లా మనకి ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ అనేది ఇట్లా ఉంటుంది అన్నట్టు.
చూస్తున్నారు కదా వీడియోలో. ఇదన్నమాట మన రాజన్న దర్శనం అయితే పూర్తిగా కంప్లీట్గా చేసేసుకున్నాం మేము. తర్వాత మంచిగా ఇట్లా కార్తీక దీపం అయితే వెలిగించినాము. ఇగో చూపిస్తున్నాను కదా, ఆల్రెడీ నేను షార్ట్లో పెట్టేశాను, ఆ రోజు వెళ్ళినామన్నమాట. ఇక నాకు లాంగ్ వీడియో చేయడానికి టైం లేకుండే, సో ఈరోజు చేసేసాను. చూడండి మొత్తం వీడియో, ఫుల్ వీడియో చూసేయండి. మీరు కూడా రాజన్న నమ్ముతారా? మేమైతే మస్తు నమ్ముతాం. మాకైతే మంచిగా అనిపిస్తుంది, ఎప్పుడు పోయినా మంచిగా పీస్ఫుల్గా మంచిగా దర్శనం చేసుకొని వచ్చేస్తాం అన్నట్టు. ఇక మాకు ఇక్కడ దగ్గర ఉండే టెంపుల్లో ఇదే మాకు మెయిన్ ప్రత్యేకమైన టెంపుల్ అన్నట్టు. సో అట్లా మేము మంచిగా దర్శనం చేసుకొని అయితే వచ్చేసినాం అన్నట్టు. ఫుల్ జనాలు ఉండే, చూస్తున్నారు కదా, మస్తు జనాలు ఉన్నారు. ఇక మేమైతే మంచిగా సక్సెస్ఫుల్గా పూజ కంప్లీట్ చేసేసుకున్నాం. చేసేసుకొని ఇక ఇంటికైతే రిటర్న్ అయిపోయినాం అన్నట్టు. మీకైతే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.